హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel అండి, Sunanda's Diaries and vlogs. మా పాప వస్తుంది కదండి, చూడండి మా పాప మా మనవడి కోసము అన్ని ఐటమ్స్ అన్ని పంపిస్తుందండి ఇక్కడికి రెడీగా. బాబు వచ్చే ముందే అన్ని చేస్తున్నా. ఇది ఏంటో చూడ కూడా చూడలేదు నేను, ఇప్పుడు మీ ముందరే చూడాలండి. వచ్చిందని చెప్పారు, స్కూల్ నుంచి ఇంటికి వచ్చిందని వెంటనే ఇది వచ్చిందని చెప్పారు. చూస్తామండి ఇదేంటో. ఓకేనా అండి? ఓ ఏంటండి ఇది? ఏంటో మరి నేనైతే చూడలేదు మరి ఇప్పటిదాకా, చూద్దాం. బా మ్యాట్ ఉన్నట్టు ఉందండి ఇది. మ్యాట్ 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 చూడండి, బొమ్మలన్నీ ఉన్నాయి ఇందులో. మ్యాట్ అండి ఇది, చాలా బాగుంది మ్యాట్ ఇది. అంటే పిల్లలకు గుచ్చుకోకుండా బొమ్మలు చాలా చాలా బాగుందండి మ్యాట్ ఇది. ఎంత బాగుందో మ్యాట్ అండి. చిన్న బాబు కింద పడినా కూడా వాడికి దెబ్బ తగలకుండా నేలపైనంతా చాలా బాగుందండి ఇది మెటీరియల్. ఇది చూడండి ఎంత బాగుందో, చూసేసారా? అంటే ఇదండి నేలపైన పిల్లలకి తల తగులుతుంది కదండి, అలా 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 కాకోకుండా ఇది నాకైతే మనం మామూలుగా ఇవి థర్మకోల్ లాగా అనిపిస్తుందండి నాకు. థర్మకోల్ షీట్తో చేసిన మ్యాట్ లాగా ఉంది. బాగా ఫోల్డ్ అయినట్టుగా ఉందండి. మళ్ళీ మనం ఎక్కడ కావాలంటే అక్కడికి ఫోల్డ్ చేసుకోవచ్చు, తీసుకోవచ్చు. చాలా బాగుందండి ఇది. మా పాప మరి అక్కడ ఇవంతా యూజ్ చేస్తుంది.
నిజంగా ఈ మ్యాట్ చాలా బాగుందండి, చాలా చాలా యూస్ఫుల్గా ఉంది పసిపిల్లలకి. అంటే జస్ట్ అప్పుడే బోర్లా పడే పిల్లలకి, ప్రాకడం స్టార్ట్ చేసిన పిల్లలకి చాలా యూస్ఫుల్ అవుతుందండి ఇది. ఇది ఇట్లాంటి మ్యాట్స్ అయితే నేను ఇప్పటిదాకా చూడలేదండి. ఎందుకంటే మేము మా పిల్లలకంతా కూడా మామూలుగా ప్లాస్టిక్ చాపలు అవే వాడాము. ఇప్పుడు కాలం మారింది కాబట్టి కొత్త కొత్తవన్నీ వస్తున్నాయి కాబట్టి చూసి మనము తెలుసుకోవాలండి. మా పాప మా బాబు వచ్చే ముందుగానే అన్నీ ఇక్కడికి ఆర్డర్ పెడుతుంటే ఇవి వస్తున్నాయండి, అదే విషయము. కాకపోతే ఈ మ్యాట్ నాకైతే చాలా వ్యక్తిగతంగా చాలా బాగా నచ్చింది. మనం ఎవరికైనా సరే పసిపిల్లలు పుట్టినప్పుడు కానీ వాళ్ళ బారసాలకి అలాంటి మనం గిఫ్ట్స్ ఇస్తూ ఉంటాం కదండి. ఈ గిఫ్ట్ అయితే చాలా బాగుందండి. తీసుకున్న వాళ్ళు కూడా చాలా ఆనందపడతారు, వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంది. అదేదో మనం ఫ్రాక్ లేదంటే ఏదైనా డ్రెస్ ఇస్తే వాళ్ళు ఒక టూ త్రీ టైమ్స్ వేసేసి పక్కన పడేస్తారు. కాబట్టి యూస్ఫుల్ థింగ్ ఇవ్వడం అనేది హ్యాపీనెస్ అండి. చాలా అంటే చాలా బాగుంది, పిల్లలకు చాలా యూజ్ అవుతుంది. కలర్ఫుల్గా పిల్లలు చాలా పెద్ద మ్యాట్ అండి ఇది. వాళ్ళకి బొమ్మలు ఉన్నాయి దాంట్లో, అట్రాక్టివ్గా మంచి కలర్స్ ఉన్నాయి. అవన్నీ చూసుకుంటూ వాళ్ళు హ్యాపీగా ఉంటారు పిల్లలు. మనకు కూడా భయం ఉండదండి, తల తగులుతుంది మనని. ఇప్పటిదాకా నా ఛానల్ సబ్స్క్రైబ్.